Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరులోని వేదాయపాలెం సర్కిల్లో ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఓ దంపతులు బైక్ మీద వెళుతుండగా ఆపిన పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ అని 10,000 రూపాయలు కట్టాలని చెప్పారని బాధితులు పేర్కొన్నారు. దీనితో ఏం చేయాలో తెలియక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మహిళ ఫోన్ చేసింది. ఎమ్మెల్యే ట్రాఫిక్ పోలీసులకు ఫోన్ చేయగా డ్యూటీలో మేము లేమని ఇద్దరు అధికారులు చెప్పడంతో ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే వెంటనే వెనక్కు వచ్చారు. స్పాట్కు ఎమ్మెల్యే వెళ్లేసరికి బైక్ను పోలీసులు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు తీసుకుని వెళ్లారు. దీంతో ఎమ్మెల్యే ఆ దంపతులను తన కారులో 5 కిలోమీటర్లు తీసుకెళ్లి ఆర్టీసీ వద్ద పోలీసులతో మాట్లాడి బైక్ను ఇప్పించారు. దీంతో ఆ భార్యాభర్తలు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాళ్లకు దండం పెట్టారు. రాత్రి సమయంలో ఎమ్మెల్యేలు చాలా మంది ఫోన్ తీయడమే కష్టం. అలాంటిది నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేరుగా వచ్చి తమ సమస్యను తీర్చడంతో వారు కృతజ్ఞతలు తెలిపారు. భార్యాభర్త అందులోనూ అర్ధరాత్రి కావస్తున్న సమయంలో పోలీసులు ఇలా బైక్ తీసుకెళ్లడం, ఇక చేసేది లేక ఎమ్మెల్యేకే ఫోన్ చేయడం, ఎట్టకేలకు తమ సమస్య తీరడంతో ఊపిరి పీల్చుకుంది ఆ కుటుంబం. ప్రజా సమస్యలపై తక్షణం స్పందించే హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తాజాగా అర్ధరాత్రి సమయంలో మరో ప్రజా సమస్యను స్వయంగా తరలి వెళ్లి బాధితులకు ఉపశమనం కలిగించడంతో శభాష్ శ్రీధర్ అన్న అంటూ సర్వత్రా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ప్రజల ఫోన్లు పగలే ఎత్తని కొందరు ఎమ్మెల్యేలు ఉన్న నేటి రోజుల్లో అర్ధరాత్రి ఇంటికి వెళ్లిన సమయంలోనూ ఒకే ఒక్క ఫోన్ కాల్కు స్పందించి తక్షణం స్పాట్కు చేరుకున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలపాల్సిందే.
నాకు అట్ట కుదరదు, కానీ నేను వాళ్ళ నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్, యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్ట ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే అట్ట, కుటుంబాలు సతాయిస్తే అట్ట. పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాప బయట చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు వచ్చిరండి. సరే. అదే.
వద్దులే, ఆయన కాదులే, నువ్వైనా చేస్తాను.
బయలుదేరు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.